అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో rasam రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు దగ్గు, జలుబు నుండి ఉపశమనం లభించడానికి ఈ చారు అనేది చాలా బాగా పనిచేస్తుంది. సీజన్ మారింది, వేడివేడి అన్నంలో ఈ rasam వేసుకొని తిని చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా కడాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి ఒక స్పూను కందిపప్పు, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, కొద్దిగా మిరియాలు, కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. వీడియోలో చూపించిన స్పూన్తో మెజర్మెంట్ చేశాను. 2 ఎండుమిర్చిని కట్ చేసి వేయాలి. పచ్చివాసన పోయి లైట్గా సువాసన వచ్చే విధంగా 3 వంతులు పొయ్యి మీద పెట్టి వేగనివ్వాలి. వేగిన వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని వేగిన దినుసులు వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. మిగిలిన పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. కళాయి తీసుకుని దానిలో అర లీటర్ వాటర్ వేయాలి. పండిన టమాటాలు తీసుకొని ముక్కలు కట్ చేయాలి. వాటిని వాటర్లో వేయాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా చింతపండు శుభ్రంగా కడిగి వేయాలి. అల్లం కూడా కొద్దిగా లైట్గా దంచి వేయాలి. 2 వెల్లుల్లిపాయలు లైట్గా దంచి వేయాలి. వీటన్నిటిని సుమారు 5 మినిట్స్ దాకా బాయిల్ చేయాలి. కొద్దిగా పసుపు, ముందుగా మెత్తగా మిక్సీ పట్టిన rasam పౌడర్ కూడా వేసి గరిటె సహాయంతో కలిసే విధంగా కలపాలి. ఉండలు కట్టకుండా ఉంటుంది. rasam పౌడర్ అనేది నేను ఒక స్పూన్ తీసుకున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి rasam పౌడర్ను అడ్జస్ట్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి మరొకసారి గరిటె సహాయంతో కలపాలి. మరొక నిమిషం పాటు చారుని బాయిల్ చేయాలి. పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి తాలింపును సిద్ధం చేసుకోవాలి. వేగిన తాలింపును చారులో వేసి విడివేడి అన్నంతో సర్వ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.